రెండు వేర్వేరు కేసుల్లో మైనర్లపై అత్యాచారానికి పాల్పడ్డ దోషులకు న్యాయస్థానాలు కఠిన శిక్షలు విధించాయి. ఇంట్లో ఉన్న బాలికపై సంవత్సరాల తరబడి అత్యాచారానికి తెగబడిన సవతి తండ్రికి కేరళ కోర్టు ఏకంగా నూట నలభై ఒక్క ఏళ్ల జైలు శిక్ష విధించింది. మహారాష్ట్రలో బాలికకు డ్రగ్స్ అలవాటు చేసి పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టిన ముగ్గురు వ్యక్తులకు పోక్సో కోర్టు పదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది.
మైనర్పై అనేక సంవత్సరాల పాటు అత్యాచారానికి తెగబడ్డ సవతి తండ్రికి కేరళ కోర్టు కఠిన శిక్ష విధించింది. నూట నలభై ఒక్కేళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. తల్లి ఇంట్లో లేనప్పుడు సవతి తండ్రి బాలికపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. తల్లికి చెప్పకూడదని బెదిరించాడు. స్నేహితుల సలహాతో చివరకు ఆ బాలిక తల్లికి విషయం చెప్పడంతో ఈ దారుణం వెలుగులోకొచ్చింది. తల్లి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు పూర్తి చేశారు. ఈ కేసులో సవతి తండ్రిని మంజేరి ఫాస్ట్ ట్రాక్ కోర్టు దోషిగా తేల్చింది. పోక్సో చట్టం, ఐపీసీ, జువైనల్ చట్టాల ప్రకారం నిందితుడికి పలు దఫాలుగా మొత్తం నూట నలభై ఒక్క ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ న్యాయమూర్తి అష్రఫ్ తీర్పు వెలువరించారు. ఏడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల జరిమానా సహా బాలికకు పరిహారం అందించాలని ఆదేశించారు. జైలు నిబంధనల ప్రకారం అతడు నలభై ఏళ్లు జైలు శిక్ష అనుభవిస్తాడు. వాటితో పాటు వివిధ శిక్షలను ఏకకాలంలో అమలు చేస్తారు. రెండు వేల పదిహేడులో మహారాష్ట్రలో పదమూడేళ్ల బాలికకు డ్రగ్స్ అలవాటు చేసి మూడు నెలలకు పైగా అత్యాచారానికి పాల్పడ్డ ముగ్గురికి పోక్సో కోర్టు పదేళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. ఇలాంటి కేసుల్లో దోషులను ఉపేక్షించరాదని, ఉక్కుపాదంతో అణచివేయాలని స్పష్టం చేసింది. ముగ్గురు దోషులు యాభై వేల చొప్పున బాధితురాలికి పరిహారమివ్వాలని ఆదేశించింది. రెండు వేల పదిహేడులో బీహార్ నుంచి వలస వచ్చిన కుటుంబం థానేలో నివాసముంది. బాలిక తండ్రి సౌదీ అరేబియాలో పనిచేసేవాడు. అదే సమయంలో బాలికను ముగ్గురు వ్యక్తులు పరిచయం చేసుకుని డ్రగ్స్ అలవాటు చేసి పలుమార్లు అత్యాచారం చేశారు. సౌదీ నుంచి వచ్చిన బాలిక తండ్రి బాలికలో వచ్చిన మానసిక మార్పుల్ని గుర్తించి వైద్యుడి వద్దకు తీసుకెళ్లగా విషయం వెలుగులోకొచ్చింది.